హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలా, అందులో నేను నా ఫ్యామిలీ అయితే ఉండాలా. అబ్బా అయ్యి బాబు, పొద్దుటి నుంచి ఇప్పటికైతే ఒక డ్యూటీ అయిపోయింది. ఇంకా రెండో డ్యూటీకి అయితే వెళ్తా ఉన్నా. చూడండి ఎలా ఉన్నాయో కువైట్లో ఇండ్లు కదా, చాలా బాగుంటాయి అబ్బా. అలా కట్టించుకునేది ఎప్పుడు ఛీ, ఆశకైనా అద్దున్నలంట. నా ఆశకేమో అద్దు అదుపు లేనట్టున్నది చూడండి. సాలే, దేవుడు ఇచ్చిన పాటికి కష్టపడే శక్తి ఇచ్చాడు, వల్లించి కష్టపడే శరీరం అయితే ఇచ్చాడు. ఆ కష్టం చాలండి, ఆ కష్టపడుకొని పూరుగుడిసెలైనా తృప్తిగా తినే సంతోషం ఇస్తే చాలని నా భగవంతుని అయితే నేను రోజు అదే అనుకుంటా, అదే కోరుకుంటాను. కానీ పె పెద్ద ఆస్తులు అంతస్తులు అయితే నేను కోరుకోలేదు అబ్బా, నాకు వద్దు. కానీ పోతా ఉన్నా. ఈరోజు ఇన్ని రోజుల నుంచి బయట ఇడియే తీస్తున్నాను కానీ ఒక్కరు కనిపించడం లే. ఇప్పుడు మాత్రము ఒక కువైట్ సార్ అయితే పోతా ఉన్నాడు అక్కడ. ఇడి అయితే బ్లాక్ చేసా, సైడ్ పెట్టా. వాళ్ళకైతే ఇడియాలు తీయకూడదు కదా. ఎలాగున్నారు, ఏంటి, ఏం చేస్తున్నారు? కొత్త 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 విషయాలు ఏమన్నా ఉంటే చెప్పండి అబ్బా. నా దగ్గర కొత్త విషయాలు ఏమి ఉండవు. అలాగని ఛానల్గా వెనక అయిపోతుంది, వెనుకబడిపోతుంది. చూడండి, ఈరోజు శుక్రవారం కదా, బండ్లే కనిపిస్తున్నాయి కానీ మనుషులు కనిపించలే. హాలిడేలు కదా, శుక్రవారం శనివారం మా హాలిడే కువైట్లో. మా ఏమో గుండెల్లో నొప్పి వస్తుంది. అమ్మయ్య, శుక్రవారం శనివారం అయితే హాలిడే కువైట్లో. మన ఇంటికాడైతే ఒక ఆదివారం హాలిడే. చూడండి, ఫోన్లో ఛార్జింగ్ కానీ లేదబ్బా. పొద్దున్నే వచ్చేసాను, రేత్రి మర్చిపోయాను.
ఫోన్లో ఛార్జింగ్ కానీ లేదు. రేత్రి అయితే లైవ్ పెట్టేసి పడుకుండేసిన, ఛార్జింగ్ పెట్టలేదు. ఇంకా పొద్దున్నే ఛార్జింగ్ వైర్ తీసి బ్యాగ్లో వేసుకుందాం అనుకున్నాను కానీ మర్చిపోయినా. ఆడికి ఛార్జింగ్ అయిపోతుందని అని చూస్తే వైర్ లేదు. ఇంకా పోనీలే అని అలాగే లైటింగ్ తగ్గించుకొని ఇంతవరకు అయితే చేసా. ఆడ అడుగుదాం అనుకుంటే వాళ్ళు అందరి హాయి ఫోన్లు కదా, మన ఫోన్లు చిన్న చిట్కా ఫోన్లకు పనులు చేయవు. చూడండి ఈ సైడ్ అంతా కొత్త ఇండ్లు, ఇవి నేను వచ్చిందాకనే కట్టారు. ఇవన్నీ కొత్త ఇండ్లే, నేను వచ్చిందాకనే కట్టారు. ఈ బండ్లల్లో ఈ ఇండ్లు కానీ కనపడలే. ఈరోజు హాలిడే కదా, నేను ఒక్కదానే. బక్కాలు అనబోతా అన్నాడు, బక్కాలు ఎత్తుకుని. బక్కాలు అంటే తప్పుగా అనుకున్నారు బాబా, బక్కాల అంటే అంగడి. చూడండి కువైట్లో ఇలాగుంటాయి ఇండ్లు, ఇలా కడతారు. మనం కట్టాలంటే మన తరంగా సరిపోదు. ఓకే, వీడియో చూసిన వాళ్ళు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్. Bye bye friends.